ఏపీలో ముప్పై ఐదు లక్షల ఉపాధి హామీ జాబ్ కార్డుల తొలగింపు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ముప్పై ఐదు లక్షల యాభై యాభై మనకి నాలుగు వేల నూట తొంభై మూడు గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డులను తొలగించినట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి కమలేష్ పాస్వాన్ అయితే తెలిపారన్నమాట. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై నాలుగు వేలు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ముప్పై అక్కడ మూడు వేల నాలుగు వందలు, అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో లక్ష ఎనభై ఐదు వేలు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఎనిమిది లక్షలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల డెబ్బై వేలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై రెండు వేల కార్డులు తొలగించినట్లు వెల్లడించారు. అదే సమయంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కలిపి నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల జాబ్ కార్డులు తొలగించినట్లు తెలిపారు. కార్డుల నకిలీ కార్యక్రమాన్ని అంటే తనిఖీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేపడతాయని చెప్పారు. నకిలీ డూప్లికేట్ కార్డులు ఉపాధి హామీ పనులు చేసేందుకు ఆసక్తి చూపకపోవడం, గ్రామ పంచాయతీల నుంచి కుటుంబ సభ్యులు అంటే కుటుంబాలు శాశ్వతంగా వెళ్ళిపోవడం, మరణాలు లాంటి కారణాల వల్ల ఈ జాబ్ కార్డులు రద్దు చేసి ఉంటారని కేంద్ర కేంద్ర మంత్రి అయితే తెలిపారు. వేతనాలు ఆలస్యంగా చెల్లించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉపాధి హామీ కార్మికులకు ఐదేళ్లలో ఎనభై ఒక్క లక్షల మూడు వేల నాలుగు వందల ఆరు పరిహారంగా చెల్లించినట్లు కూడా తెలిపారు. విజయవాడ తెదేపా ఎంపీ కేశినేని నాని అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు లక్షల జాబ్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. సో ఇది ఒక సెన్సేషనల్ అనుకోవచ్చు, ఎందుకంటే అంతమంది జాబ్ కార్డులు తొలగించారంటే వారు ఒకరికి పని చేయడానికి అయితే అవ్వదన్నమాట వారు ఎవరికి కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.